దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. Thank you.
తిని పండుకోమని కాదు ఆ పని ఇచ్చింది. కేవలం సంఘం గురించి ఒక్కటి మాత్రమే మరి రింగ్ వేసుకొని ప్రార్థన చేయమని కదా ఆయన పనిచ్చింది. అంటే రింగ్ వేసుకొని ఏమన్నా ఒక చిన్న సామెత చెప్తారు గమనించి. కప్ప తెలుసండి? కప్ప కొంచెం తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తారా? కప్ప కప్ప తెలుసు కదా? కప్ప ఇలా అనుకుంటారు. ఏమనుకుంటారంటే, కప్ప బావిలో ఉన్నది కదా, ఆ బావిలో ఉన్న నీటిని చూసి అది తెగ మురిసిపోతుంది. మురిసిపోతూ అది తెగ సంతోషపడుతూ ఇలా అనుకుంటుందంట, ఎంత నేను ఇదిగో ఈ ప్రపంచమే నాది, ఈ రాజ్యమే నాది, ఈ బావే నాది అని అది ఎంతగానో పొంగుతుందంట. దేన్ని చూసి అది పొంగుతున్నది? బావిని చూసి. కానీ దానికి తెలియని విషయం ఏంటంటే అది కేవలం బావిని మాత్రమే చూస్తున్నది. కానీ బావి దాటి ఒక్కసారి బయటికి చూస్తే ఎంతో విస్తారమైన కాలువలు పారుతూ ఉన్నాయి. అది దాటి బయటికి చూస్తే ఎంతో విస్తారమైన నదులు పారుతూ ఉన్నాయి. అది దాటి బయటికి చూస్తే విస్తారమైన సముద్రం ఉన్నది అన్న విషయం అది గమనించలేదు. ఎవరు గమనించలేదు? కప్ప. దేన్ని చూసి అది ఆనందపడుతుంది? ఇదే ఇంకా నా రాజ్యం, ఈ రాజ్యానికి నేనే ఏంటి, ఈ రాజ్యానికి నేనే రాజును. గమనించండి ప్రియులారా, ఆ బావి దాటి ఒక్కసారి బయటికి తొంగి చూస్తే కాలువలు, ఏరులు, వాగులు, వంకలు, సముద్రము ఎన్నో కనబడుతూ ఉంటాయి. కానీ చాలా మటుకు విశ్వాసం ఏమనుకుంటారంటే ఇందాక చెప్పినట్టుగా ఆ రింగ్ వేసుకుంటారు. ఏంటా రింగు? అదేదో ఆట ఆడతారు కదమ్మా చిన్నపిల్లలు, ఆ రింగులో అది రాళ్ళు వేసి ఆట ఆడుతుంటారు. అదేసి ఇంకా దాంట్లో ఉంది ఇదే నా ప్రపంచం కాదు పిల్లలు, గమనించి అది చాలా ఉంది. అందుకే ఒక భక్తుడు పాట ఇలా రాశాడు. సంఘం కానీ సేవకుడు కానీ వాటి గురించి ప్రార్థించాల్సిన అవసరత ఎంతైనా ఉంది అన్న విషయము తలంచుకుంటూ ఇలా ఈ పాట రాస్తున్నాడు. ఒక పాట, ఒకసారి ఆ పాట చూపిస్తాను. సంఘమా మౌనము దాచకుమా, క్రీస్తేసు పనిలో పాల్గొందుమా. సంఘమా మౌనము దాచకుమా, క్రీస్తేసు పనిలోన పాల్గొందుమా. యజమాని నిధులన్నీ నీవే కదా, యజమాని నిధులన్నీ నీవే కదా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. కోతెంతో విస్తారమాయనే, కోసేటి పనివారు కొదువాయనే. కోతెంతో విస్తారమాయనే, కోసేటి పనివారు కొదువాయనే. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా.
ఎవరు చేయాలండి? ఎవరు మౌనంగా ఉండకూడదని చెప్తుండ్రు? మౌనంగా ఎవరు ఉండకూడదు? ఇప్పుడు పాడిన పాటల్లో ఉంది కదండి, సంఘము మౌనంగా ఉండకూడదట. పిల్లలు, సంఘానికి కూడా పని ఇచ్చాడు దేవుడు.
సమాజానికి ఇదిగో సర్వ సృష్టికి సువార్త ప్రకటించే పని దేవుడు సేవకులకి ఇస్తే, సేవకుల గురించి ప్రార్థించే పని సంఘానికి ఇచ్చాడు.
సేవకుల గురించి ప్రార్థించే పని సంఘానికి ఇచ్చాడు.
ఎప్పుడైతే సంఘము ఆసక్తి కలిగి అత్యాసక్తితో దేవుని సన్నిధిలో మోకరించి కన్నీటితో ఆయన దగ్గర పాదాలు వేసి, ఆయన పాదాల దగ్గర మోకాలు వేసి ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో
అప్పుడు అద్భుతములు చూస్తుంది. పిల్లల గురించి.